నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఆషాఢ బహుళ పక్ష చవితి వచ్చేస్తోంది రేపే బుధవారం చవితి, sankatahara chaturthi.
యా
డెఫినెట్ గా గజానన సంకష్టహరగా చవితిగా జరుపుకునేటటువంటి ఈ రోజునున్నటువంటి వైశిష్ట్యాన్ని, అలాగే ప్లానటరీ పొజిషన్స్ ని కూడా చెప్తూ ఉంటారు. ఎక్కడెక్కడ ఏ ప్లానెట్స్ ఉన్నాయి, మనం ఎట్లాంటి సమస్యల నుంచి బయటపడటం కోసం ఈ సంకష్టం చేసుకోవచ్చు అనేది చెప్తూ ఉంటారు. కాబట్టి రేపటి విశిష్టతను ఒకసారి సార్.
షూర్ షూర్ తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సంకష్టహర చతుర్థికి మనం నిత్యము చేసేటువంటిది గణపతి యొక్క ఆరాధన. పర్టికులర్గా గణపతి పూజని శాస్త్రాల్లో చెప్పింది మధ్యాహ్నం పూట చేయమని చెప్తూ ఉంటారు. మధ్యాహ్నం పూట మరింత విశిష్టత అలాగే చేసుకుంటూ ఉంటాం.
వినాయక చవితి కూడా అంతే కదా,
సాయంత్రం కూడా చేసేవాళ్ళు ఉంటారు. అయితే ఈ ఈ sankatahara chaturthi చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటి? ప్లానటరీ పొజిషన్స్ని బట్టి ఆ ఫలితం వస్తూ ఉంటుంది.
అంతే.
బిజినెస్లో ఎవరికైనా నష్టపోతున్నాము, లాసెస్ వస్తున్నాయి అనుకునేటువంటి వారికి మరీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇది. బిజినెస్లో కానీ లేకపోతే లైఫ్లో ఎదగలేకపోతున్నాను బాధపడుతుంటారు చూసారా కొంతమంది, ఎంత ప్రయత్నం చేస్తున్నా నేను సక్సెస్ రావట్లేదు అని. దీని మీద నేను ఒక కొన్ని రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన కూడా మీకు షేర్ చేసుకుంటాను.
తప్పకుండా సార్.
ఇట్లాగే ఒకతను నిజంగానే అసలు చాలా టాలెంటెడ్ పర్సన్. అసలు మనం అసలు అతనికి టాలెంట్ లేదు అనడానికి లేదు. ఆయన ఎవరికి సజెషన్ ఇచ్చినా ఆ బిజినెస్లో టాప్ రేంజ్కి వెళ్ళేవి. ఈయన సొంతంగా బిజినెస్ పెట్టుకుంటే మాత్రం ఇది కాదు, అర్థమయ్యేది కాదు.
అయ్యో
అంటే ఎట్లా ఉంటుందంటే మరి చూడండి, చాలామందికి నేను సజెషన్ ఇస్తే వాళ్ళకి బాగుంటుందండి, కానీ నా దగ్గరికి వచ్చేసరికి బాగోదు అంటుంటారు చూసారా. అలాగా ఒక వ్యక్తి, అతని పేరు అవేం చెప్పను నేను మీకు ఇక్కడ, ఎందుకంటే ఓపెన్ మనం చేయకూడదు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
ఏంటంటే అతనికి ఆయన ఏ రంగం ఈ రంగం తెలియదని ఉండదండి, అన్ని రంగాలు ఐడియా ఉన్న వ్యక్తి, మల్టీ టాలెంటెడ్, మంచి వ్యక్తి.
మల్టీ టాలెంటెడ్ అయితే
అతని బాధ కూడా అదే ఉండేది. ఏంటంటే అరే నేను మంచివాడిని, ఎవ్వరికి అన్యాయం చేయట్లేదు, ఎఫర్ట్ పెట్టట్లేదు అంటే ఎఫర్ట్ కూడా పెడుతున్నాను, అన్నీ చేస్తున్నా సరే నాకు ఎందుకు సక్సెస్ రావట్లేదు, అంతే కర్మ.
పూర్వజన్మది అనుకోవచ్చా సార్?
అంటే ఎవరి జన్మ జాతకంలో అయినా బుధుడు కనుక పాడయ్యాడు అనుకోండి, మెర్క్యూరీ పాడైతే బిజినెస్ మూలంగా వాళ్ళకి కలిసి రావడం చాలా కష్టమైపోద్ది. దాంతోపాటు ఆ బుధుడితో పాటు కేతువు కనెక్టివిటీ అయ్యాడు అనుకోండి పాడై, ఇంకా అసలు ఘోరంగా ఉంటుంది. ఇతనిది ఎలా అనిపిస్తూ ఉంటుంది పర్టికులర్గా.
బట్ వీళ్ళకి చేయాలి అనిపిస్తూ ఉంటుంది, బిజినెస్సే కావాలి అనిపిస్తుంది,
ఎస్ మీరు అన్నట్టుగా ఆ దశలు వచ్చాయనుకోండి బిజినెస్సే చేయాలనిపిస్తుంది.
చేయాలనిపిస్తుంది. ఉద్యోగంలో సెట్ అవ్వరు.
పొద్దున కూడా ఒకసారి ఒక జాతకం చెప్తున్నా అదే చెప్పాను, సార్ నేను ఉద్యోగం చేయమంటారా వ్యాపారం చేయమంటారా? నేను ఒకటే మాట చెప్పాను, అమ్మ మీరు వ్యాపారమే చేస్తారు, నేను కాదు. ఆ బ్రహ్మదేవుడు దిగొచ్చి మీరు చెయ్యన్నా సరే వ్యాపారమే చేస్తారంటే, అవును సార్ నాకు మైండ్లో వ్యాపారమే ఉందన్నది ఆవిడ.
నువ్వు ఉద్యోగం చెయ్యంటే
అట్లా ఏంటంటే జన్మజాతకంలో కొన్ని మహాదశలు వచ్చినప్పుడు అవి వాటినే చేయిస్తాయి. కానీ కలిసి రాని టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది.
రైట్.
అప్పుడు ఆయనకు నేనేమనంటే, ఏమంటే మీకు వ్యాపారం అనేది అయితే మీ జాతకంలో అయితే కొట్టే లేదు, మీరు ఏ ఉద్యోగం చేయడమో లేకపోతే సర్వీస్ ఓరియంటెడ్ చేసుకోండి, సర్వీసెస్ ప్రోడక్ట్ కాకుండా అన్నప్పుడు ఆయన ఆయన అన్న మాట ఏంటంటే, సార్ నాకు ఉద్యోగం చేయాలని అస్సలు వన్ పర్సెంట్ కూడా లేదు, ఖాళీగానే కూర్చుంటా, కానీ వ్యాపారమే చేయాలి, ఏం చేయాలి చెప్పండి.
<laughs> అయ్యయ్యో.
నేనేం చేస్తుంటే అయితే ఒక పని చేయండి సార్, గణపతి ఆరాధన చేయండి. sankatahara chaturthi వచ్చిన ప్రతి నెల సారీ మీరు తూచా తప్పకుండా మీరు పాటిస్తూ ఉండండి. మీరు ఏం చేస్తారంటే ఇంకా మీరు శరణాగతి అంటారు, స్వామి నా గ్రహస్థితి, నా వాస్త, నా గ్రహస్థితి అనుకోండి, ఏదైనా అనుకోండి, నాకు బాగాలేదు, నిన్ను నమ్ముకొని నీ పేరు మీదనే ప్రారంభిస్తాను, నువ్వే నాకు దిక్కు, రూపాయి వచ్చినా రూపాయి రాకపోయినా నష్టపోయినా ఏదున్నా సరే నువ్వే ఇంకా నాకు నాకు ఇంకోటి తెలియదు అనేటువంటి దీంట్లో మీరు వెళ్ళండి అంటే అతను బ్లైండ్గా అది ఫాలో అయ్యాడు. అసలు గ్రహస్థితి ఏమైపోయిందా అనిపించింది నాకు.
<laughs> భగవంతుడి ముందు ఇవన్నీ ఎంత, అంతే.
భగవంతుడు వాళ్ళ కిందనే పనిచేసేవాళ్ళు కదండి వీళ్ళు,
ఎగ్జాక్ట్లీ, <laughs> మాట వినవలసిందే, వాళ్ళ పోస్ట్ ఊడిపోదు.
మాట వినవాలి. అసలు ఆయనకి ఎట్లా కలిసి వచ్చిందంటేనండి, అసలు గణపతిని పట్టుకొని విష్ణువు అంటే బుధుడికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి కదా, విష్ణు ఆరాధన చేయండి.
<laughs> సార్
అదేవిధంగా మనకి ఈ బుధుడికి సంబంధించిన ఫలితాలు సరిగా రావట్లేదు అనుకోండి ఎవరి జన్మ జాతక. ఇంకో విషయం ఏంటంటే అందరం మనందరం ఎంతసేపు శని లేకపోతే కుజుడు అని వీటి వెంట పడుతుంటారు కదా, the most powerful మనిషిని ఎట్లా పడితే అట్లా తిప్పేసేది బుధుడు.
యా బుధుడు అదే అసలు అసలు కనిపించకుండా ఉంటాడు సార్.
బుద్ధి కదా, బుద్ధి వాక్కు కదా, బుద్ధి వాక్కు కదా, ఏం చేస్తుంది, రాంగ్ డెసిషన్ తీసుకునేలా చేస్తుంది, రాంగ్ వర్డ్ మాట్లాడేలా చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
వీటిని కంట్రోల్ చేసేటువంటి పవర్ గణపతికి ఉంటుంది. మనకు జన్మజాతకంలో బుధుడు పాడయ్యాడు, బిజినెస్లు రకరకాల బిజినెస్లు పోగొట్టుకుంటూనే ఉన్నాము, అప్పుడు బుధుడిని కంట్రోల్ చేసేది గణపతి, విష్ణువు. అతను నమ్మరు. ఇప్పుడు ఆయన ఎందులో చేతి పెడతాను డబ్బులు, ఆయన్ని ఇప్పుడు పబ్లిక్ ఎలా ఉన్నారు తెలుసా, ఆయన చుట్టూ నువ్వు మా దానిలోకి వచ్చి పార్ట్నర్షిప్ రా అబ్బా, నీ చేయి మంచిది.
బంగారం
ఒకప్పుడు పారిపోయిన వాళ్ళంతా కూడా నా దానిలోకి నువ్వేం చేయక్కర్లేదు, నువ్వు కొన్ని డబ్బులు పెట్టు, లేకపోతే నువ్వు డబ్బులు కూడా పెట్టకు, నువ్వు వచ్చి ఉండు జస్ట్ చాలు, నీది గోల్డెన్ హ్యాండ్ అంటున్నారు.
<laughs> పట్ పట్టిందల్లా బంగారం.
అంటే బంగా అంటే గణపతి ఎలా అనుగ్రహిస్తాడంటే ఆ వ్యక్తి గనక పట్టుకుంటే అది మొత్తం మారిపోతుందండి, అదే భగవత్ శక్తి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అలా ఈ సంకష్టహర చతుర్థులు ఎవరైనా సరే వాళ్ళ జీవితంలో అసలు నాకేమీ కలిసి రావట్లేదు అనుకునేటువంటి వారు సంకష్టములుగా తీర్చేది సంకష్ట హరము, హరించేవాడు మీ సంకష్టాన్ని.
అంతే కదా.
sankatahara chaturthi గణపతిని కనుక పట్టుకొని మీరు ఉపవాసం ఉండాలని రూల్ ఏం లేదు, మీరు ఏదైనా పొద్దున్నప్పుడు టిఫిన్ కూడా చేయొచ్చు, ఉండలేను అనుకునేటువంటి అల్పాహారం పండ్లు చిన్నపాటి టిఫిను చేయొచ్చు, తప్పేం కాదు.
అంటే అల్పాహారం చేసి కూడా ఉండొచ్చు కదా.
ఏ ఇడ్లీ కొంతమందికి వండలేరు, కడుపు ఒక రకంగా ఉండి పూజ చేయమని కూడా ఎక్కడ చెప్పలేదు.
అవును.
చేస్తూ చక్కగా గరికతో ప్రత్యేకంగా గరిక ముఖ్యంగా ఏంటంటే గణపతికి పూజ చేసినప్పుడు ఇలా కంపల్సరీ పట్టుకొని చేయాలంటారు.
గుంజలు.
ఎందుకంటే దీనికి ఒక లాజిక్ ఉంది ఆస్ట్రాలజీ పరంగా కూడా. చెవులకి బుధుడు కారకుడు. ఇప్పుడు ఈ బుధ సంబంధించిన ఎనర్జీనే కదా భగవంతుడు ఇచ్చేది అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
మీ బుద్ధిని, మీ ఆలోచన విధానాన్ని, మీ పూర్వజన్మ కర్మ బుధుడు రూల్ చేస్తాడు. యాక్చువల్గా పూర్వజన్మ కర్మ ఉంటుంది చూసారా, దాని రూలింగ్ ఎవరికంటే బుధుడికి.
బాబా
Three and sixth natural three and sixth lord కదా, మూడు ఆరు అధిపతి కదా.
అవును అవును.
అందుకే ఏమవుతాయి చూడండి, పూర్వజన్మ కర్మ బాగా అన్ని పోగొట్టుకుంటే ఫస్ట్ దూరం అయ్యేది ఎవరు? బంధువర్గం. బంధువుల దగ్గర ఉంటారు, మన దగ్గర డబ్బులు లేవు, పేరు ప్రఖ్యాతలు లేవు, మనకి బ్యాడ్ నేమ్ వచ్చిందంటే బంధువులు దూరం అయిపోతారు ఫస్ట్.
వాడు వాడి దగ్గరికి వెళ్ళారు.
అన్నీ అన్నీ ఉన్నాయనుకోండి బంధువుల దగ్గర అవుతారు మనకి.
ఎగ్జాక్ట్లీ.
అందుకని ఏంటి, బంధువర్గానికి బుధుడు కారకుడు కాబట్టి ఈ బుధుడు పాడైతే బంధువర్గం దూరం అయిపోతారు. ఇది ఎప్పుడైతే చెవులు బుధుడు కారకుడు కాబట్టి స్వామివారి ముందు ఇలా ఇలా గనక గుంజీలు చేసి ఇలా ఇలా కొట్టుకుంటే ఏమవుతుందంటే దారిద్ర నాశనము, బుధగ్రహం ఏదైతే పాడైందో ఆ బుధగ్రహం మంచి ఫలితాలు ఇవ్వడం స్టార్ట్ అవుతుంది.
బా
ఆ రకంగా చేయాలి. కుడుములు ఇంకా మన శక్తిని బట్టి స్వామివారికి పెట్టడము చేయాలి.
మన ఇష్టం. తప్పకుండా సార్. అయితే ఇంట్లో ఎవరైనా ఒక్కరు చేసినా కూడా పర్వాలేదా? ఇంటిల్లి పాది చేయాల్సిన పరిస్థితి
ఒకటమ్మా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా ఏదైనా పూజ ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేయాలి.
అవును
అంటే అలాగా ఇప్పుడు ఇంటి యజమాని పూజ చేస్తున్నాడు, భార్య అన్ని అందిస్తుంది, కొడుకో కూతురు ఉంటే వెళ్ళి పువ్వులు తీసుకొస్తారు షాప్కి వెళ్ళి.
అందించాలి.
అంటే అందరూ ఎంతో కొంత పార్టిసిపేట్ చేయాలి ఎప్పుడైనా పూజలో,
అంత సఖ్యత ఉన్న కుటుంబాలు ఎన్ని అంటే ప్రశ్నార్థకం.
అప్పుడే సఖ్యత పెరుగుతుంది.
అసలు అంతలాగా భార్యకి ఇష్టం ఉంటే భర్తకి ఇష్టం ఉండదు, భర్త చేస్తే భార్య సహకరించదు, పిల్లలైతే ఇక చెప్పే పనే లేదు, బొట్టే పెట్టుకోరు.
అంటే ఈ పిల్లలకి కనుక మనం నిజంగానే నాన్న నువ్వు పువ్వులు తీసుకురా అంటే వాడు తెలియకుండా వాడు కనెక్ట్ అవుతాడు దానికి. భార్య సర్ది పెడితే భార్య కనెక్ట్ అవుతుంది, అతను కనెక్ట్ అవుతాడు.
అంతే అంతే, నేర్పించుకోవాలి.
అది మనం నేర్పించుకోగలగాలి. అరే ఈ పది నిమిషాలు వీడు చదివితే వీడు ఏదో ఐఏఎస్ అయిపోతాడు అనుకుని మనం పక్కన పెడితే వాడికి అసలు చదువు సంగతి పక్కన పెడితే అసలు ఏమీ తెలియకుండా పోతుంది,
ఎగ్జాక్ట్లీ, డెఫినెట్ గా పెంపకంలో ఉంటుంది ఏదైనా.
పెంపకంలో ఉంటుంది.
కానీ మేము అలాగే చేస్తున్నామండి, కానీ కాలం కలిసి రావట్లేదంటే ఆ ఇంటి ఆడదైనా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు అమ్మా, చేసుకోవచ్చు, తప్పేం కాదు.
ఒక్కతైనా మెల్లగా పరిస్థితి మారుతుంది
మారుతాయి. ఆ గణపతి చూసుకుంటాడు అన్నీ కూడా, వాళ్ళ బుద్ధిలో మార్పుని తీసుకొస్తాడు.
అంతే. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బుధవారం వస్తోంది కాబట్టి ఇంకాస్త వైశిష్ట్యం
ఇంకా ఇంకా ఇంకెందుకంటే బుధుడు ప్రత్యేకంగా బుధుడికి సంబంధించి చెప్పింది ఎందుకంటే బుధవారం వస్తుందనే.
వస్తుందని చక్కగా అందరూ వినియోగించుకుని డెఫినెట్ గా సంకష్టాలు, రకరకాల కష్టాలతో ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
<laughs> యా, ఇంకా ఇంకా ఎక్కువగా బుధగ్రహ సంబంధించింది ఉంటే పెసలు కూడా దానంగా ఇస్తే మంచిది.
ఎన్నిమ్మంటారు?
ఒక కేజీ బావు పెసలు, గ్రీన్ కలర్ వస్త్రము. మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవులకు కూడా కాస్త గోంగూర తినిపించడం జరుగుతుంది.
రైట్ రైట్ ఇది పెసలు దానం ఇవ్వడం పొద్దున్నే ఇచ్చేసుకోమంటారా?
పొద్దున్నే చేసేవచ్చు.
రైట్ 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 సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు సార్. నమస్కారం.
శ్రీమాత్రే నమః.